జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ చాలా అరుదైన అమావాస్య. కన్యారాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయే అద్భుతమైన మార్పులు. ఎక్కడ ఉన్నా సరే మీరు మిస్ కాకుండా ఈ వీడియోని చూడండి. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ చాలా అరుదైన అమావాస్య నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడేటటువంటి స్వభావాన్ని కూడా వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. కన్యారాశి వారికి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ చాలా అరుదైన అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో ఊహించని మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితంలో చాలా పెను అద్భుతమైన మార్పులు అయితే మీరు చూడబోతున్నారు. ఈ వీడియోని మాత్రం మీరు అసలు మిస్ చేసుకోకండి. ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితం అయితే ఈ సమయంలో సెటిల్ కాబోతూ ఉంది. మీరు కోరుకున్నదన్నీ కూడా వీరికి లభిస్తాయి. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. కాలం అన్ని విధాలుగా కూడా మీకు సహకరిస్తుంది. గౌరవ సన్మానాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలైతే ఉన్నాయి. మిత్రజన సహకారం కూడా ఉంటుంది. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు శ్రేయస్కరం.
అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. మనోబలంతో విజయాలు చేకూరుతాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు కూడా. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. సమాజంలో గుర్తింపు అయితే ఉంటుంది. ఆత్మీయుల సలహాల కారణంగా మీకు మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. మనోధైర్యంతో ముందుకు సాగినట్లయితే చిన్నపాటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలు కూడా మీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. శ్రీలక్ష్మి ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. అమావాస్య నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఊహించని రీతిలో మారబోతూ ఉంది. మీరు కలలు కొన్న జీవితం మీకైతే ఈ సమయంలో కనపడబోతూ ఉంది. మీరు విద్య, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు అన్నింటిలో కూడా వీరికంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి ఫలితాలు అయితే లభిస్తాయి. ఈ సంవత్సరం ఈ కన్యారాశి వారికి బృహస్పతి అనుగ్రహం కారణంగా మీకు డబ్బుకు అసలు లోటు ఉండదండి. పదవింటి ద్వారా బృహస్పతి సంచారం మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ యొక్క ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. మీరు ఈ సంవత్సరం మంచి ప్రమోషన్లు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం చక్కటి అనుకూలమైనటువంటి ఉద్యోగం లభిస్తుంది. మీరు ఈ సంవత్సరం మార్కెటింగ్, మీడియా మరియు విక్రయాలకు సంబంధించిన వృత్తులకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో మరుపురాని సంవత్సరాల్లో ఒకటిగా ఉంటుంది. మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా సానుకూలమైన మరియు సంతోషకరంగా మార్పులను చూస్తారు. తమ కుటుంబాన్ని విస్తరించాలని ఆలోచనలో ఉన్నవారు తమ ఇళ్లలో ప్రతిధ్వనించవచ్చు. విద్యార్థులకు ఇది చాలా అదృష్టకరమైన సమయం. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు వ్యాపారంలో పెద్దగా ఏదైనా సరే చేయవచ్చు. అదృష్టం మీతో ఉంటుంది. ఆహారం హోటళ్ళు లేదా రెస్టారెంట్లతో అనువదింపబడి ఉన్నది. వ్యాపార వ్యక్తు వ్యక్తులకు ఈ సంవత్సరం భారీ లాభాలు కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయండి. కన్యారాశి వ్యక్తులు ఈ సంవత్సరం కొన్ని మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. మీరు పేద విద్యార్థులకు సహాయం చేస్తారు. మీరు ప్రశాంతంగా ఉంటారు మరియు మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా రాహువు మీ యొక్క ఆరో ఇంటి గుండా, కేతువు మీ యొక్క పన్నెండవ ఇంటి గుండా సంచారం చేస్తారు. దీని కారణంగా మీ జీవితంలో శత్రువులు అనేవారే ఉండరు. మీ ప్రత్యర్థులు మీకు హాని చేయలేరు. విదేశీ వనరుల నుండి డబ్బు సంపాదించడానికి కొత్త కొత్త అవకాశాలు అయితే కూడా వస్తాయి. వీరు ప్రతి గురువారం చందనం తిలకాన్ని పూయడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. మీరు మీ యొక్క కెరియర్లో చాలా పురోగతిని కూడా ఈ సమయంలో చూస్తారు. ఇలా చేయడం వలన మీరు ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. మీరు ఎప్పుడూ కూడా ఎవ్వరినీ కూడా అసలు మోసం చేయకండి లేదా ద్రోహం కూడా చేయవద్దు.
వీరికి కుటుంబంలో సంతోషకరమైన జీవితం అయితే ఉంటుంది. వ్యాపారులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీ ప్రయత్నాలు మరియు పెట్టుబడులు మీ జీవితంలో అపారమైన విజయాన్ని కూడా తెస్తాయి. మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. మీరు మీ యొక్క సంవత్సరం చాలా తక్కువ శ్రమతో మంచి మొత్తాన్ని సంపాదిస్తారు. స్త్రీలు సొంతంగా కొన్ని పనులు ప్రారంభించగలుగుతారు. మీ మీరు మీ యొక్క కుటుంబంలో సభ్యుల మద్దతు కూడా పొందుతారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారు ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటుంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. కానీ పనిని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచన చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. కన్యారాశి వారికి పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు. పెద్ద పెద్ద కార్యక్రమం నందు వీరికి స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చే సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము బలము వస్తాయి. అయితే ఈ కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరికి అసలు ఉండదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.